Hi everyone, welcome to our channel VarnithaSantosh99. నేను మీ లక్ష్మీ తిలక్. ఈరోజు వీడియో కార్తీక మాసం అనగానే అందరికీ ఎంతో ఇష్టమైనది కార్తీక వన సమారాధన. మరి మా సంఘంలోని కార్తీక వన సమారాధన కార్యక్రమం ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అందరూ ఒక లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. కర్రి త్రినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనపర్తి మరియు అనపర్తి చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రెడ్డి సోదర సోదరీమణులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల కోసం గుర్రపు స్వారీ, రంగుల రట్నం, జంపింగ్ ఏర్పాటు చేశారని చిన్నపిల్లలు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారో.
ఉంటుంది.
ఇక్కడికి వచ్చినటువంటి ఆడపడుచులకు మెహందీని ఏర్పాటు చేశారండి. వీళ్ళు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 వరకు ఎంతో ఓపికగా వెళ్ళిన వాళ్ళందరికీ మెహందీని పెట్టారు. నారింజకాయలు ఇష్టపడే వాళ్ళకి నారింజకాయల మీద ఉప్పు కారం చల్లి ఇస్తున్నారు. జాతకాల్ని బాగా నమ్మే వాళ్ళ కోసం ఇక్కడ చిలక జోస్యం కూడా ఏర్పాటు చేశారండి. చాలామంది అయితే తమ జాతకాల్ని చెప్పించుకున్నారు. ఇంకా ప్రతి 15 నిమిషాలకి ఒక లక్కీ డ్రా అయితే తీసేవారు. ఆ లక్కీ డ్రాలో ఎవరి పేరు వస్తే వాళ్ళకి విలువైన బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మా అమ్మాయి పేరు కూడా వచ్చిందండి. మా అమ్మాయికి అయితే ట్రాలీ వచ్చింది.
సంఘం
ఆయన ఒప్పుకున్నారని మన రెడ్లు ఎవరైనా యాక్టర్స్ ఉండి మన దగ్గర అంత టాలెంట్ ఉంటే, ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి మూవీ తీసాడు చూసారా, ఎంత ఎక్సలెంట్ గా.
వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం చరిత్రలో. అంతకు మించి ఒక వ్యక్తి ఆ విధంగా దాతృత్వాన్ని చేయించిన ఇవాళ గొల్లలమామిడాడలో ఏదైతే సూర్య దేవాలయం ఉందో ఆ సూర్య దేవాలయాన్ని ఆయన నిర్మాణం చేయడం జరిగింది. ఆ ఆలయాన్ని అద్భుతంగా ఆ రోజు నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇవాళ మనం పునరుద్ధరించుకోవాల్సిన అదేవిధంగా గొల్లలమామిడాడ కోదండరామాలయం రేవపూడి సూర్య ఆసియాలోనే అతిపెద్ద
మాజీ మారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ కావ్య వెంకటరెడ్డి గారి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎంత పేరుగాంచిన వైద్యులు మీ అందరికీ తెలుసు. అదేవిధంగా డాక్టర్ కె శివారెడ్డి గారు, అదేవిధంగా ఇవాళ పక్కన ఉన్న తాడేపల్లిగూడెంలో రామచంద్రారెడ్డి గారు 2 రోజుల క్రితం గ్లకోమా మీద ఆయన రాసిన పుస్తకాన్ని వారు చైనీస్ లాంగ్వేజ్లో ప్రింట్ చేసి అక్కడ ఆవిష్కరింపజేశారు. అది రామచంద్ర.
బాబు గొనుగూరు వెంకటరెడ్డి గారు అర్థమారు. ఓయ్ వడ్డరా బాబు గారు.
మన కులంతో పాటు ఇంకా ప్రక్క కులాలను కూడా మనం ద్వేషించకుండా అందరికీ మేలు జరిగే విధంగా ఒక మంచి నాయకత్వ లక్షణాలతో, ఎందుకంటే ఒక నానుడు ఉంది, ఒక ఊర్లో ఒక కుటుంబం రెడ్డి ఉన్నదంటే ఆ గ్రామంలో అందరినీ పట్టుకుంటాడు, ఆ గ్రామంలో అందరికీ మేలు చేస్తాడు అనే ఒక నానుడు ఉంది. మనం దాన్ని ఆదర్శంగా తీసుకోవాలా, భవిష్యత్తులో కూడా భావి తరాల వారికి చాటి చెప్పే విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు నిజంగా ఈ అనపర్తి అంటే అప్పుడు నాతో పాటు శేషారెడ్డి గారు శాసనసభ్యుడిగా అనపర్తి ఉన్నారు. అప్పట్లోనే అనేవాళ్ళు, ఇది రెడ్లకు అనపర్తి అనేది రెడ్లకు అది ఒక గడ్డ అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలోనే అనేవాళ్ళు. అలాంటిది అనపర్తి నేను కూడా శేషారెడ్డి గారి కొడుకు పెళ్లికి ఎప్పుడో ఒకసారి వచ్చిన వాళ్ళ కాలేజీలో అనుకుంటా, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ ఈ ప్రాంతంలో నేను మాకున్న ఇంత దూరం అనపర్తికి రావాలా, మిమ్మల్ని అందరినీ కూడా కలవాలా అనే ఆలోచనతో ఈరోజు రావడం జరిగింది. త్రినాథ్ రెడ్డి గారు రాజమండ్రికి ఈ మధ్య వచ్చింటే మీరు రావాలని పిలిస్తే తప్పకుండా వచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మా శాసనమండలి సభ్యులు రామచంద్రారెడ్డి గారు, నేను ఇద్దరం, నేను నాతో